Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మేమైతే బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారు మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వ్లాగ్లో రెండు మూడు రోజులది నేను మీకు షేర్ చేయబోతున్నాను అనమాట అండి. కృష్ణాష్టమి రోజు, తర్వాత వినాయక చవితి అప్పుడు మా ఇంట్లో మేము చేసుకోలేదు కదండి, కాబట్టి ఒకరోజు తొమ్మిది రోజుల్లో ఒకరోజు వినాయకునికి పూజ అయితే చేసుకున్నాం అనమాట. అదొకటి మీకు వ్లాగ్ షేర్ చేయబోతున్నాను, చూస్తూ ఉండండి. మా పిన్ని కూతురు పెళ్ళికైతే వెళ్ళాం కదా, అది కూడా మీకు దీంట్లోనే షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి. కృష్ణాష్టమి అనేది చాలా పవిత్రమైన రోజు అనమాట. ఆ రోజు మనం కృష్ణుణ్ణి ఎంత కొలిస్తే అంత మనకి అనుగ్రహిస్తాడనమాట కృష్ణయ్య. కాబట్టి చక్కగా కృష్ణుడికి ఏమి ఇష్టము, పాలు, వెన్న, మీగడ ఇవి ఇష్టం కదండి. వాటన్నిటినీ చేసి చక్కగా ఉంచి పొద్దునంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అయితే చేసుకున్నాం అనమాట మేము కృష్ణాష్టమి రోజు. ముందుగా చక్కగా తులసి దళాలతో మాల కట్టేసి కృష్ణుడికైతే వేసేద్దాము. తర్వాత దీపారాధన చేసేసుకొని పిల్లలు కూడా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. స్వామి ఎదురుకుండా మనం దీపాన్ని వెలిగించి ప్రార్థించాలన్నమాట, మాలో జ్ఞానజ్యోతిని పెంచమని చెప్పేసి, వెలిగించమని చెప్పేసి స్వామి పాదాలు పట్టుకుందాము. చిన్న పాట అయితే పాడాము, వినేయండి.
తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే,
నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య,
అంత భక్తి నాకు లేదురా.
తులసీ దళాలతో తులతూచుదామంటే, నీ
రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాసలీలలాడంగా,
యమునా తీరమందు రాసలీలలాడంగా,
రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా.
ఆ రాధమ్మను నేను కానురా
కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా.
తులసీ
దళాలతో తులతూచుదామంటే, తులసి రుక్మిణి నేను కానురా అంత భక్తి నాకు లేదురా.
నా హృదయమే
నీకు కోవెలగా చేయుటకు, నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు
మీరాను
నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. ఆ మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. వెన్న
మీగడలతోను
గోరు ముద్ద తినిపించా,
వెన్న మీగడలతోను
గోరు ముద్ద తినిపించా, యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నేర్చలేదురా. ఆ యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
నీ
సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు, సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య,
అంత శరణాగతి
నాకు లేదురా.
ఆ
త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య, అంత శరణాగతి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను, సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను, ప్రేమ అనే ఒడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చే.
ఇది వినాయక చవితి నవరాత్రుల్లో ఆరో రోజు పూజ అండి. మందార పూలు అంటే వినాయకునికి చాలా ఇష్టం కదా. మందార పూలతో మాల అయితే కట్టారనమాట. పారిజాతాలతో పూజ అయితే చేసేద్దాం. మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ నైవేద్యం పెట్టేసి దూపము దీపము నైవేద్యం ఇచ్చేద్దాము స్వామికి, గణపయ్యకి.
మనం స్వామి ఎదురుకుండా దీపం వెలిగిస్తున్నాము అంటే దానికి ఎంతో ప్రాధాన్యత ఉందన్నమాట అండి. భక్తితో భక్తిభావంతో అయితే మనం వెలిగించాలి తప్పనిసరిగా. మనలో జ్ఞానజ్యోతులను అయితే నింపుతుందన్నమాట ఆ దివ్యజ్యోతి, స్వామి ఎదురుకుండా ఉన్న దీపము. ఈ విధంగా వినాయక పూజ అనేది నవరాత్రుల్లో ఒకరోజు అయితే చేసేసుకుందాము. మా ఇంటి దగ్గర పెద్ద విగ్రహం అయితే ఉంటుంది కదండి, మీరు అన్ని వ్లాగ్స్లో కూడా చూస్తూ ఉన్నారు వినాయక స్వామిది. కాబట్టి అసలు పూజ చేయకుండా ఉండలేమన్నమాట నవరాత్రుల్లో. అందుకని వినాయకునికి ఒకరోజు పూజ అయినా చేసేసుకుందాం చక్కగా. తర్వాత నిమజ్జనం అంటూ చేయమన్నమాట ఈ విగ్రహాన్ని. ఎందుకో మరి స్వామి అలా ఉంటారు మా ఇంట్లో, అదంతే. చిన్నగా మట్టితో చేసిన విగ్రహాన్ని అయితే తీసుకెళ్ళి పూజ చేసిన వెంటనే నిమజ్జనం అయితే చేసేస్తూ ఉంటాము. గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గణం గణం బీజగమె గణం అణువుల జీవుల గణం గణం. మూలాధారం జీవగణం సాద్విష్టానము సాస్యగణం. మూలాధారం జీవగణం సాద్విష్టానము సస్యగణం. గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం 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 జయం. ఈ విధంగా మేము కృష్ణాష్టమిని మరియు గణపతి నవరాత్రుల్లో ఒకరోజు గణపతికి పూజ అయితే చేసేసుకున్నాం కదండి. తర్వాత వ్లాగ్ అయినా మా పిన్ని కూతురు పెళ్ళికైతే వెళ్ళామని చెప్పాను కదా, ఆ వ్లాగ్ని అయితే షేర్ చేయబోతున్నాను, చూస్తూ ఉండండి. దాంట్లో వాయిస్ అయితే ఇవ్వనండి నేను.
ఏ ఉండే నాన్న, ఉండు నాన్న.
ఇదిగోండి వచ్చేసాము విడిదింటికి.
అమ్మా నీ వీడియోలు ఏమేమి వచ్చేస్తాయి మరి?
మా బాబాయ్ గారు, పెద్దనాన్నగారులు అందరు ఇక్కడే ఉన్నారనమాట. మా మామయ్య వాళ్ళ మనవరాలు బుడ్డి పాపాయి, ఇప్పుడే చూడటం నేను ఈ పాపని.
ఏ మొదలెట్టారా బాబు. నాన్న ఉండు నాన్న, అదేదో వీడియో తీసుకుంటాను. వస్తే అది యూట్యూబ్లో వచ్చిందంటే దగ్గరెట్టి చూసినట్టు.
షార్ట్ పెట్టేస్తాను చూడండి, ఖచ్చితంగా పెట్టేస్తా.
మా నాన్నగారితో నేను ఒక చిన్న వీడియో.
జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు అక్షింతలు వేయడానికి అయితే వెళ్తున్నామండి మేము. మా పిన్ని వాళ్ళతో కొన్ని ఫోటోలు అయితే దిగానండి. కొన్ని రీల్స్ కూడా తీసుకున్నాను అనమాట. చక్కగా బాగుంది ప్లేసు అన్న చోట కొన్ని కొన్ని రీల్స్ అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. హాయ్ చెప్పే వెపని. పెద్దతే హాయ్ చెప్పిన హాయ్ చెప్పు.
హాయ్.
మా మావయ్య వాళ్ళ మనవరాలండి ఈ పాపాయి అనమాట.
హాయ్. హాయ్. హాయ్.
భలే యాక్టివ్గా ఉంది.
Hi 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 లాగెత్తాను.
నా చేతిలో ఉన్న ఫోన్ లాగేసుకుందామని చూస్తుంది. నేను video తీస్తుంటే ముందుకు లాగి ఫోన్ తీసేసుకుంటుందంట.
అమ్మమ్మమ్మమ్మ, ఫోన్ ఇవ్వట్లేదా నీకు? ఇవ్వనా ఇవ్వనా ఫోను?
ఆ? ఆ? ఆ?
తర్వాత ఇలా భోజనం అయితే చేసేసామన్నమాట. పెళ్లి భోజనం చేసేసి ఇంటికైతే వచ్చేయాలి. ఈసారి మా అమ్మ నేను కలిసి కూర్చొని తిన్నామండి భోజనం అన్నమాట. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.